అంతే కదా!
నలభై ఐదు వేల కోట్లు బిగిన్ చేశాడు అతను ఖర్చులు.
హ్మ్.
అది లాస్ట్ ఏడాదికి వచ్చేటప్పటికి అరవై వేల కోట్లు అయినాయి అనినే కదా లెక్క.
హ్మ్.
అరవై రెండు అరవై రెండు వేల కోట్లు ఎంత అయినాయి టోటల్గా.
అవును. హ్మ్. హ్మ్.
ఈ అరవై రెండు వేల కోట్లు పక్కన పెట్టేయండి, ఫస్ట్ ఏడాది నలభై ఐదు వేల కోట్లు మిగిలినాయి వీళ్ళకి.
అంతే మిగిలినట్టే. హ్మ్.
ఏమిచ్చారని?
హ్మ్.
నవరత్నాలు మునిగిపోయినాయి.
అవును.
నవరత్నాలు ఏ ఒక్కటి ఇవ్వాల.
లేవసలు. హ్మ్.
పెన్షన్ కాకుండా నవరత్నాలు, అప్పుడు పెన్షన్ అనేది సపరేట్ కదా, ఇప్పుడు ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకెళ్ళడం అనేటట్టు.
అవును. హ్మ్. అవును.
నవరత్నాలు అన్నటువంటిది నడిచింది. ఇప్పుడు సూపర్ సిక్స్లో ఏమి ఇచ్చారు వీళ్ళు?
హ్మ్.
పెన్షన్ సూపర్ సిక్స్ కాదు, మళ్ళీ ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
సూపర్ సిక్స్లో సూపర్ సిక్స్లో ఇచ్చింది ఒకే ఒక్కటి గ్యాస్ బండ, అది కూడా ఏడాదిలో ఒక బండ ఇచ్చారు.
అవును. కాదు. హ్మ్. హ్మ్. గ్యాసా? హ్మ్. హ్మ్.
అక్కడ కూడా ఎనిమిది వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే దాదాపు నలభై ఐదు వేల కోట్లు ఒక ఏడాదికి జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడితే వీళ్ళు ఎనిమిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు ఆ పథకం మీద, ఆ పథకాల మీద, సంక్షేమ పథకాల మీద.
హ్మ్. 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 హ్మ్.
పెన్షన్ తీసేయండి, వీళ్ళది పెన్షన్ వాళ్ళది పెన్షన్ కూడా పక్కన పెట్టేయండి.
హ్మ్.
సంక్షేమ పథకాలకు సంబంధించి వీళ్ళు ఇచ్చిన హామీలలో వీళ్ళు చేసుకొచ్చినటువంటిది ఇది, వాళ్ళు చేసుకొచ్చింది అది.
హ్మ్. హ్మ్.
అంటే అంత డబ్బులు మిగిలినాయి.
హ్మ్.
ఏం చేస్తున్నట్టు ఆ డబ్బులు?
అవును.
పోనీ అప్పు చేశాడు ఇదివరకు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు అప్పు ఏమైనా తక్కువ చేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అప్పులకి రెట్టింపు అప్పులు చేశారు వీళ్ళు. దాదాపు ఎనభై వేల కోట్ల ఎంత అప్పులు చేశారు ఇప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏమైపోతున్నట్టు ఈ డబ్బులన్నీ? అమరావతికి డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం అప్పే, పోలవరానికి పది పైసలు మనకి సంబంధం లేదు, కేంద్ర ప్రభుత్వమే ఇంకా మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తుంది, అది డబ్బులు ఇచ్చి కట్టిస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అది ముందుగానే రెండేసి వేల కోట్లు రెండున్నర వేల కోట్లు డబ్బులు ఇచ్చి అది పూర్తయ్యాక ఎనభై శాతం అయ్యాక మళ్ళీ డబ్బులు ఇస్తుంది అదే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకా ఇందులో ఏముంది?
హ్మ్.
మరి ఏం చేస్తున్నారో తెలియదు డబ్బులు.
అవును.
ఇక్కడ ఒక కోణం జరిగింది, ఇసుక నుంచి వచ్చే డబ్బులు, మద్యం నుంచి వచ్చే డబ్బులు ఆగిపోయింది.
అవును. హ్మ్.
ఏది గత ప్రభుత్వానికి వచ్చిన డబ్బులు ఏడాదికి పాతిక వేల కోట్లు అప్పుడు మద్యం మీద.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు?
హ్మ్.
లాభం లేదు.